హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. అలాగే ఈ జిల్లాలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. గోల్డ్ లోన్, రుణమాఫీ లోన్ అనేది కూడా వీటికి సంబంధించి మాత్రమే, ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే పూర్తి వివరాలు కూడా వీడియోలకు వెళ్ళి అయితే మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాల్లో కూడా జమ కాబోతున్నాయి. చాలామంది రైతులైతే మాకు డబ్బులు అనేది కూడా పడతాయా పడవా, ఎటువంటి రైతులకు ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారని అయితే కామెంట్ రూపంలో తెలపడం జరిగింది. అటువంటి రైతులకు కూడా ఎవరైతే రైతులు పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ అనేది కూడా బ్యాంకుల్లో పొంది ఉన్నారో వారి ఖాతాలో మాత్రమే ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా 1,00,000 రూపాయల వరకు అయితే విడుదల చేశారు. అలాగే కొత్త జీవో అనేది కూడా తీసుకురావడం జరిగింది. అర్హుల జాబితాను కూడా త్వరలోనే ప్రకటించబోతున్నారు. ఎన్నికల కోడ్ అనేది కూడా ముగిసింది కాబట్టి ఎలక్షన్ అప్డేట్ కూడా నెక్స్ట్ మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ జూన్ 5వ తారీఖు పైన అయితే రుణమాఫీకి సంబంధించి కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. రైతుల ఖాతాలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. జీవోని అయితే విడుదల చేశారు కానీ అర్హుల జాబితాను మాత్రం ఇంకా విడుదల చేయలేదు. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతున్నారు. అలాగే జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఆల్ఫాబెట్ వైజ్ ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ కార్డ్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా రైతులు అనేది కూడా అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా మీకు జమ అయిన వెంటనే మెసేజ్ రూపంలో కూడా రావడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.